తీర్థయాత్రలు చేయటం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి? వృద్ధాప్యం కారణంగా తీర్థయాత్రలు ఎవరైనా చేయకపోతే వాళ్ళకి ఇతర మార్గాలు ఏమైనా ఉన్నాయా?
ఎందుకు లేవు తల్లి, చాలా ఉన్నాయి. తీర్థయాత్రలు చేస్తే మనస్సు ప్రశాంతత పొందుతుంది. అన్ని చోట్ల ఉండే భగవత్ శక్తిని మనం దర్శనం చేసే ప్రయత్నం చేయడమే తీర్థయాత్రలు. ఒక చోటికి వెళ్ళి రావడం నిర్ణీత విషయానికి సంబంధించినది అవుతుంది. తీర్థయాత్రలు చేయాలి అంటే అష్టాదశ శక్తి పీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, పంచ ఆరామ క్షేత్రాలు, అలాగే చార్ధామ్ యాత్రలు, ఇవి కాకుండా మధుర, అశోక అన్న పేరిట అనేక రూపాలలో ఉన్నటువంటి సప్తదివ్య క్షేత్రాలు మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పురి, ద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయక. ఇవి కూడా కాకుండా మళ్ళీ కన్యాకుమారి, రామేశ్వరం, తిరుమల తిరుపతి దేవస్థానం, నూట ఎనిమిది వైష్ణవ దివ్యధామాలు, దివ్యక్షేత్రాలు, ఎన్నో క్షేత్రాలు ఉండగా వీటితో పాటుగా స్థానికంగా ఉన్నటువంటి అనేక దివ్యధామాలు యథాశక్తి దైవాన్ని దర్శించే సమయంలో ఆ ఆలయాలలో సంచారం చేసే వేళ మన మనస్సు ప్రశాంతతను పొందుతుంది. అందరి క్షేమాన్ని ఆలోచించే విధంగా మనస్సు సేద తీరుతుంది. లోకానికి క్షేమం కలగాలి అని ప్రార్థించడంతో పాటుగా మన ఆరోగ్యము కూడా చక్కబడుతుంది. అయితే వృద్ధాప్య కారణం చేత, వయోభారం చేత, లేక ఔషధములు ఏవైనా స్వీకరించేటటువంటి వేళలో జ్వరాలు, రోగాలు, బాధలు, నొప్పులు, కుటుంబ సమస్యలు ఇలాంటివన్నీ కూడా ఏవైనా వెంటాడుతున్న నేపథ్యంలో తీర్థయాత్రలు చెయ్యలేకపోతే ఆధునిక సదుపాయాలను అనుసరించి తీర్థయాత్రలు చూడవచ్చు. వివిధమైనటువంటి వైజ్ఞానిక మార్గాల ద్వారా, దూరవాణి లేక ఇతరంగా లభించేటటువంటి టెలివిజన్ లాంటి ఛానళ్ళ ద్వారా ఈ కార్యక్రమాలను చూడవచ్చు. లేదా ఎవరినైనా సిద్ధంగా ఆరోగ్యంగా తిరిగే శక్తి కలవారు, ఉత్సాహం కలవారు వెళతాం మేం అనేటటువంటి వారు కనిపిస్తే, లభిస్తే అలాంటి వారికి దారి ఖర్చుల కింద కొంత మనం అందించి వారిని వెళ్ళవలసింది, వచ్చి ఆ విశేషాలు చెప్పవలసింది అని కూడా ప్రత్యామ్నాయంగా మరి ఒక కుటుంబానికి చెందిన వారిని పంపవచ్చు. పూర్వకాలంలో తీర్థయాత్రలు ఎవరన్నా వెళుతున్నారు అనేటటువంటి సంకల్పం చేసిన వారు వారి వద్ద ఉండేటటువంటి ఆస్తిపాస్తులను సమస్తాన్ని దానం చేసి వారు ప్రయాణానికి ఉపక్రమించగా ఆ ప్రయాణాన్ని చూచి ప్రోత్సహించేటటువంటి చుట్టుపక్కల ఉండేటటువంటి వారు వారికి దారి ఖర్చుల కోసం కొంత ధనాన్ని ఇవ్వడం, అక్కడ ఆ ఆలయంలో స్వామి సేవలకే వినియోగించండి అంటూ మరికొంత ధనాన్ని అందించడం, ఆహార పదార్థాలను కొన్నింటిని చేసి అందివ్వడం, ఇలా ఇతోధికంగా సహాయం చేసేటటువంటి వారు, ఆ పుణ్యఫలంలో తాము పాలు పంచుకునేటటువంటి వారు. కర్త కారయిత చైవ ప్రేరకశ్చ అనుమోదక అనే నలుగురి విభాగంలో ఏ పుణ్యకార్యం తీర్థయాత్ర దర్శనం అనుకుంటే అలాంటిది జరిగినా చూసేవాళ్ళు, ఆమోదించేవాళ్ళు, సహాయం చేసేవాళ్ళు, వెళ్ళేటటువంటి వాళ్ళు, ఇలా నాలుగు వర్గాల వారికి సమానంగా పుణ్యం లభిస్తుంది. కనుక తీర్థయాత్రలు చేయడం ఎప్పటికీ లాభదాయకం, క్షేమకరం అని చెబుతుంది శాస్త్రం.